హలో అండి, ఈరోజు అయితే మా వదిన ఉగాది పచ్చడి చేస్తుంది. ఏం వేసిన? బెల్లమా?
బెల్లము, ఉప్పు, మిరపగుండ,
ఉప్పు వేసినవా? కారం కొంచెమే చాలు. బెల్లం వేయి కొంచెం. సరిపోతుందిలే. ఉన్నా ఉన్నా
కరిగిపోయింది.
యాప రొడ్డ తెచ్చేసింది.
యా పాప
యాప పువ్వు అది నీళ్ళు వేస్తుంది మొత్తం కలుపుకుని. చిన్న ముక్కలు కోసుకుంటాను. మామిడికాయ కొబ్బరి ముక్క ఒకటి వేసి నీళ్ళు
చీడిపండ్లే,
చీడిపండు ఎత్తురా?
చీడిపండు అది మట్టుకు అది కోసి పచ్చడి.
అది వేరేగా
నీళ్ళు ఎందుకే ఆ నీరే బోల్డ్ అయిపోద్ది.
కొంచెం వెయ్యి. ఆ గిన్నె నిండా నీరేసి ఊరేస్తే సాయంత్రం వరకు బాగుంటుంది ముక్క ముక్క తినడానికి.
బాగుంది.
అయిపోయిందా? ఉప్పు వేసిన మళ్ళీ ఎందుకు
చాలు.
అంత వేసినావు? అయిపోయిందా? టేస్ట్ చూసే.
ఏ నేనా
మాట తీసుకున్నాడు.
రాయమ్మా, రా
మీ అబ్బాయి ఇచ్చిన డబ్బు మీకు ఇవ్వడానికి మీ అబ్బాయి కోసం మేము ఎంతో ప్రయత్నం చేశాం.
రా రా, అలకలాడుకోండి వేళ కొత్త సంవత్సరము.
అందరం కష్టాల్లో ఉన్నాం, ఆ డబ్బు పనిచేసుకుందామని మేము ఎంతో ఫోర్స్ చేశాం.
రా
అయినా వాడు వినలేదు. ఏమైనా సరే ఆ డబ్బు మీకు ఇవ్వాల్సిందని పట్టుబట్టే అప్పుడు మేమే బేబీ అన్న ఆవిడ చేత మీరు చనిపోయారని, మీ అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయిందని అబద్ధాలు చెప్పాం.
తిను డాడీ, తినరా, తినరిదే, తిను
వాళ్ళు ఎలాగూ లేరు, ఇప్పుడైనా ఆ డబ్బు పనిచేసుకుందామని మేమే ఒప్పించాం. అప్పుడు కూడా మా కష్టాల గురించి ఆలోచించి తలా రెండు లక్షలు ఇచ్చి మిగిలిన డబ్బుతో మీ అబ్బాయి పేరు మీద స్కూల్ కూడా కట్టించాడండి.
తినరా, నువ్వు తినరా,
ఏయ్, మీరు చెప్పే కట్టు కథలు ఎవడు నమ్ముతాడు రా? నువ్వు చెప్పే పెట్టకథలు నమ్మాలంటే ఎవరు కొడక.
అది కాదు రాజు గారు.
నోర్మయ్యా, చేతనైతే మంచోడికి మంచి చేయాలి కానీ చెడు చేస్తావా? ఆడు ఎంత మంచోడు కాకపోతే ఉన్నీళ్ళు సోగారికి తాకట్టు పెట్టి ఈయన్ని ఆపరేషన్ చేస్తాడు.
రా.
ఆడెంత గొప్పోడు కాకపోతే ప్రేమించిన నా కూతుర్ని కొట్లాల్సింది కాదని ఈ పిల్లని చేసుకోవడానికి రెడీ అవుతాడు.
అల్లే పట్టుకెళ్ళి
సమయానికి షోగారు వచ్చి నిజం చెప్పాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే బంగారు లాంటి కుర్రాన్ని బలి చేసేవాడు కదరా.
బయలంటే గుర్తొచ్చింది రాజుగారు, రేపు అమ్మవారి జాతరకి దున్నపోతుకు బదులు ఎర్రైతే ప్రెసిడెంట్ బలి ఇచ్చేస్తే ఎలా ఉంటదంటారా?
ఇక్కడ ఎక్కడ
ఆ పని చేయండి, ఊరు బట్టి పేడ వదిలిపోద్ది.
చట్నీ చట్నీ వేస్తే నల్లది కొద్ది తిను, కొద్ది తిను.
ఏనీడు రాయ్
నిజం తెలుసుకోకుండా నా కొడుకు పోయిన బాధ అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నా, నన్ను క్షమించు.
రై
అంత మాట అనకండి. మీ ప్లేస్లో ఎవరున్నా అదే చేసేవారు.
మన మేడ కదేంట్రా? అమ్మ నా కూతురు ఎంత పని చేశా?
కొద్దిగా ఇంతరా
చూడు, అమ్మ, నా కొడుకు బతికి దండ పెడతా బాబా.
ఇప్పుడా నోట్లే. అదే.
ఉప్పు నీళ్ళు తీసుకురండి.
అదేంటమ్మా అలా మురిగేశావు?
నాకు బతకాలని లేదు. ప్రేమించిన ఈ అప్పారావు గుడితో ఎలాగో పెళ్లి జరగట్లేదు. ఇక నేను ఎందుకోసం బతకాలి? ఎవరి కోసం బతకాలి?
అదేంటి అమ్మాయి గారు అలా అంటారు? నాన్నగారు ఉన్నారు, బామ్మగారు ఉన్నారు, నేనున్నానమ్మా, నేనున్నాను.
మీరు ముగ్గురు లేకపోయినా పర్వాలేదు, నాకు వీడు ఒక్కడుంటే చాలు.
అది నేను ఎంత పిచ్చి పిచ్చిగా ప్రేమ నువ్వు కాదంటే చచ్చిపోతా.